ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి గుండె పగిలే భయంకరమైన నిజాలు. కుంభరాశి వారు తెలుసుకోవలసిన అటువంటి ఆ నిజాలు ఏంటి? మరి కుంభరాశి వారి జీవితంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏం జరగబోతుంది? ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. బ్రహ్మంగారి తన కాలజ్ఞానంలో ఎన్నో విషయాలు చెప్పారు. ఆ విషయాలలో ప్రతి ఒక్కరి యొక్క జీవితం గురించి కూడా ఆయన చెప్పడం అనేది జరిగింది. అంటే కాలజ్ఞానంలో రాబోయే రోజుల్లో జరగబోయేటువంటి ఈ విషయాలతో పాటుగా మరొక విషయం గురించి కూడా ఆయన చెప్పారు. ఏ వ్యక్తి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో జాగ్రత్తలు ఉండాలి, వారు ఏ రాశికి చెందినవారు అనేటువంటి వాటిని కూడా ఆయన చెప్తూ వచ్చారు. మరి వాటికి సంబంధించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పిన ప్రకారం కుంభరాశి వారికి జరగబోయేటువంటి భయంకరమైనటువంటి నిజాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశి అనేది రాశిచక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతబీజ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందినవారు. ఈ కుంభరాశికి అధిపతి శని భగవానుడు కదా. ఎప్పుడు కోపం వచ్చినా చాలా భయంకరమైనటువంటి వ్యక్తులుగా ఈ కుంభరాశి వారు కనిపిస్తూ ఉంటారు. వీరికి కోపం చాలా ఎక్కువ, చాలా బలంగా కూడా ఉంటారు. అలాగే చాలా అహంభావం, గర్వం కూడా వీళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సరే చేయగలం అనేటువంటి భావన వీళ్ళల్లో మనకి క్లియర్గా కొట్టినట్టు మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎలాంటి విషయం గురించి అయినా కూడా వీళ్ళు చాలా ఈజీగా వీళ్ళు క్యాచ్ చేస్తూ ఉంటారు. చాలా ఈజీగా దాని గురించి మాట్లాడేస్తూ ఉంటారు. ఎందుకు ఏం చేయలేం, ఏం చేయగలం అని చెప్పి చాలా వరకు కూడా కొంచెం ఈగో అనేది కూడా వీళ్ళకు ఉంటూ ఉంటుంది. ఇతరుల నుంచి వీరు విమర్శలు అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీళ్ళకి నచ్చదు కాబట్టి. వీళ్ళు ఏది చెబితే అదే జరగాలి అన్న పద్ధతిలో అనేటువంటి తీర్పులో వీళ్ళు ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా చెప్పాలి అంటే తమ కోపం చల్లబడే అంతవరకు కూడా వీళ్ళు ఒంటరిగా ఉంటారు. ఇక కుంభరాశి వ్యక్తుల్ని చూస్తే గుండెల్లో దడబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఒక రకంగా వారు చాలా వరకు కూడా కుంభరాశి వ్యక్తులు ఎదుటి వాళ్ళు చూసినప్పుడు చాలా భయంకరంగా ఉంటారు. వీళ్ళతో మాట్లాడాలి అంటే అమ్మో అనుకునే విధంగా వాళ్ళ అహంకారం కానీ వాళ్ళ మాట కానీ అలా ఉంటుంది అన్నమాట.
కాబట్టి అందువల్ల కుంభరాశి వారిని చూసినప్పుడల్లా చాలా వరకు భయం వేస్తూ ఉంటుంది అని, ఎదుటి వారితో మాట్లాడాలి అంటే కొంచెం భయపడతారు కూడా. ముఖ్యంగా కుంభరాశి వారిలో కోపంగా ఉండే వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది అని చెప్పి జ్యోతిష నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇక ఈ రాశి వారు అందరిపై ఆధిపత్యం సెలాయించే మనస్తత్వంతో ఉంటారు. అయినా కూడా వీరు చాలా స్నేహపూర్వకంగా స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ ఎవరైనా సరే బాధిస్తే మాత్రం తమలో ఉన్న ఉగ్ర అవతారాన్ని బయటపెడతారు. ఇలా వచ్చిన కోపం వారిలో అంత త్వరగా తగ్గదు. ఈ కారణంగా వీరిలో ఫైట్ చేయకపోవడం శేషకరం అని చెప్పాలి. ఇకపోతే వాస్తవానికి కుంభరాశి వారు ఎవరిని నొప్పించరు. అలాగే చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు. ముఖ్యంగా వాళ్ళకి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా, ఫ్రీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వారు ఎవరైతే ఉంటారో తమ మనసుని వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతారు. వాళ్ళు చేసే రచ్చ అలా ఇలా ఉండదు అని చెప్పాలి. అప్పుడు వాళ్ళ కోపాన్ని, ఆందోళనని, మానసిక గాయాన్ని అస్సలు తీసుకోలేరు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు కూడా, కంట్రోల్ తప్పిపోతారు. అందుకే వీరితో చాలా జాగ్రత్తగా ఉండడం అనేది చాలా మంచిది. ఇక ఈ రాశివారు ఎమోషన్ వాళ్ళల్లో వాళ్ళే ఉంచుకోవడానికి ఇష్టపడతారు. ఎవరితోటి ఎమోషన్స్ షేర్ చేసుకోరు. కానీ వీరికి కోపం వచ్చినప్పుడు మీరు చుట్టూ ఉన్న ప్రదేశంలో ఒక రకంగా ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది అనేటువంటి ఫీలింగ్ అనేది వస్తుంది అన్నమాట. అలానే మీతో పెట్టుకోవడానికి ఎవరైనా కూడా ఇలాంటి పరిస్థితులలో వారిని చూస్తే సహించరు. కుంభరాశి వారు కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపిస్తూ ఉంటారు. మాటలు ఎలా మాట్లాడతారు అంటే ఎదుటి వాళ్ళు ఆ మాటలు వినిచ్చి ఎందుకు బతుకుతున్నామా అనిపించే అంతలా మాట్లాడేస్తారనమాట. ఇక వాళ్ళు మాట్లాడేవన్నీ కూడా నిజాలే అవడంతో నిజాలు జీర్ణించుకోవడం ఎదుటి వారికి అస్సలు వాళ్ళ వల్ల కాదు. అందుకే వీళ్ళతో గొడవలు పెట్టుకోకుండా ఉండడం అనేది చాలా ఉత్తమం అని చెప్తారు. ఇక ఈ కుంభరాశి వారికి మొండి పట్టుదల అనేది కూడా చాలా ఎక్కువ. ఈ రాశి వారు మొండి పట్టుదల గలవారే. దాని కారణంగా కోపం ఉన్నప్పుడు వీరు అసభ్యమైన పదాలు కూడా వాడతారు. పెద్ద పెద్దగా అరుస్తారు. చేతికి అందిన వస్తువులను పగలగొడుతూ బీభత్సాన్ని సృష్టిస్తారు. ఒక్కొక్కసారి కోపం వచ్చిందంటే మాత్రం అది చల్లారాలి అంటే చాలా టైం తీసుకుంటారు. ఒకరోజు రెండు రోజుల్లో కూడా వాళ్ళ మీద కోపం అనేది పోదు. ఇంకా చెప్పాలి అంటే సంవత్సరాల తరబడి అదే కొనసాగుతుంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీళ్ళు కమ్యూనికేషన్లో కూడా చాలా వీక్ అయిపోతారు.
ఎదుటివారితో వీళ్ళు మాట్లాడరు. ఎవరితోనైతే గొడవ పెట్టుకుంటారో వాళ్ళతో అస్సలు బంధుత్వాలు బంధాలు కాదు, అసలు సంబంధాలు ఉండకూడదు అని కూడా అనుకుంటూ ఉంటారు కూడా. అలా వాళ్ళతోటి మాట్లాడకుండా ఆపేస్తారు. అది ఎక్కువ శాతం మనకి బంధువర్గంలో జరిగేదే. కానీ ఆ రిలేషన్ మీద అలా నెగిటివ్ ఇంపార్టెంట్ అనేది ఉంటుంది. అలాగే ఈ కుంభరాశి వారు కోపాన్ని ఒక రకంగా చెప్పాలి అంటే అస్సలు వీళ్ళు కోప్పడ్డారు అన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నారనమాట. కోపం వస్తే మాత్రం వాళ్ళకి ఇష్టమైన వారిని అనరాని మాటలు అనేస్తారు. కోపంలో కూడా వాళ్ళు విచక్షణ లేకుండా ప్రవర్తించడం అనేది జరుగుతుంది. అసలు ఎదుటి వాళ్ళు ఏం చేయబోతున్నారు, ఏం మాట్లాడుతున్నారో అనే విషయాన్ని వినడానికి కూడా వీళ్ళు అస్సలు ఇష్టపడరు అని చెప్పవచ్చు. ఆ విషయం గురించి అస్సలు పట్టించుకోరనమాట. ఇక మీరు బాగా హర్ట్ అయితే మాత్రం దేని గురించి పట్టించుకోరు. కోపంలో చాలా క్రూరంగా విరుచుకుపడే ప్రమాదం ఉంటుందన్నమాట. ఈ కుంభరాశి వారు కలత చెందినప్పుడు అంటే బాధపడినప్పుడు ఇతరుల ముందు వీళ్ళు బాధపడరు, ఎదుటివారిని బాధ పెట్టేస్తారనమాట. మాటలతో చేతలతో అస్సలు మామూలుగా ఉండదు. వీళ్ళు బాధ పెట్టే తీరు చీటికి మాటికి ఇతరుల మీద కోపగించుకుంటూ ఉంటారు. అలానే ఈ రాశి వారిలో ఉండే మరొక చెడు లక్షణం ఇతరులను కఠినంగా విమర్శించడం. ఎందుకంటే ఏ విషయంలో చూసుకున్నా కూడా పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటారు కాబట్టి కొన్నిసార్లు కఠినంగా ఉంటూ ఉంటారు. ఇకపోతే వీరు చెడు గుణం ఏమిటి అంటే వాళ్ళకు వాళ్ళే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి అనుకుంటారు. ఎప్పుడు వాళ్ళకు వాళ్ళు మాత్రమే హ్యాపీగా ఉండాలని అనుకుంటారు. అంటే సొంత ఆనందానికి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. వారిని వాళ్ళు చూసుకుని ఎదుటివారిని నా ముందు ఎంత అన్నట్టుగా గర్వంగా ఫీల్ అయిపోతూ ఉంటారు కూడా. ఎదుటి వాళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళకంటే చాలా తక్కువ అని భావిస్తూ ఉంటారు. ఎక్కువగా వీళ్ళ మీద కొంచెం హై లెవెల్లో ఎవరైనా కనిపిస్తే వాళ్ళను చూసి ఈర్ష్య ద్వేషాలు పెంచుకోవడం ఇలాంటివన్నీ వీళ్ళల్లో ఉంటాయి. వీరిలో ఉన్న మరొక చెడు గుణం ఏమిటి అంటే వేరే వేరే వ్యక్తిత్వాలు కలిగి ఉంటారు. అంటే కొన్నిసార్లు వీళ్ళ బిహేవియర్ చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. కొన్ని సందర్భాలలో అయితే వీళ్ళు ఎలా ప్రవర్తిస్తారో అసలు మనం ఊహించలేమన్నమాట. ఎప్పుడు ఎలా ఉంటారో ఏ మాత్రం కూడా మనం అస్సలు అంచనా వేయలేం. వీళ్ళని అంచనా వేసుకోగలిగాం అంటే మనం నిజంగా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు.
చెడు గుణం ఏమిటి అంటే వీళ్ళు చాలా వరకు కూడా ఎదుటి వాళ్ళను పురుగులుగా ట్రీట్ చేస్తారు. అలా వీళ్ళ యొక్క గుణం ఇతరుల్ని బాగా బాధ పెడుతుంది. ఒక్కసారి మంచి వాళ్ళ కనపడతారు, ఒక్కసారి చెడ్డ వాళ్ళ బిహేవ్ చేస్తారు. అలా వీళ్ళ యొక్క బిహేవియర్ ఎదుటి వారిని అంటే చూసే వాళ్ళకి ఇసుగ్గా అనిపిస్తుంది, చికాగ్గా అనిపిస్తుంది. ఇకపోతే ఈ రాశి వారిలో మరొక బ్యాడ్ క్వాలిటీ ఏమిటి అంటే నిశ్చలంగా ఉండకపోవడం. అంటే ఇతరుల మీద వెంటనే మాటల్ని అనేస్తూ ఉంటారు. మంచి మూడులో లేనప్పుడు వేరే వాళ్ళతో చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తారనమాట. బాగా వాదిస్తారు, ఎవరినైనా సరే ఎంత మాట అయినా సరే అనేస్తారు. ఇక అలా అనడం వల్ల ఎదుటివారు బాధపడతారేమో అనే ఫీలింగ్ వీళ్ళకి ఉండదు. అలాగే కుంభరాశి వారు ఎప్పుడు కూడా మేమే పై చేయిలో ఉండాలి, మా మాట మాత్రమే ఎప్పుడు శాసనంలా నడవాలి, ఏ పని చేస్తున్నారో పెద్దగా ఆలోచించకుండా చేయడం, ఆ పనిని ప్రారంభించడం వీళ్ళకి అలవాటు.
చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతూ ఉంటారు కూడా.
ఇక దానివల్ల వచ్చే ప్రభావాన్ని లేదా దానివల్ల వచ్చే రిజల్ట్ని ఏ మాత్రం ఎదుటి వాళ్ళ మీద రుద్దేస్తూ ఉంటారు, చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతూ ఉంటారు కూడా.
అంటే ఏమిటి అంటే నో చెప్పాలి అనుకుంటే నో అని చెప్పేసి దాన్ని చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు.
అంటే ఏమిటంటే నో చెప్పాలి అనుకుంటే నో అని చెప్పేదానికి చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారనమాట. అసలు వీళ్ళతో మాట్లాడకూడదు, వీళ్ళు మనకు వద్దు అనుకుంటే వాళ్ళు అసలు ఏ మాత్రం కూడా ఫాలో కానిటువంటి స్ట్రిక్ట్ కండిషన్ పెట్టిస్తూ ఉంటారు. అంటే చెప్పుడు మాటలు బాగా నమ్ముతారు కూడా, వాటిని ఇతరులకు చెప్తూ ఉంటారు. చెడుని ఎక్కువగా స్పెండ్ చేస్తారని చెప్పుకోవచ్చు. అందులో నిజం ఉందా లేదా అనేది కూడా చూడరు. నిత్యం చెప్పుడు మాటలు విని వారికి వీరికి చెప్తూ ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఈ కుంభరాశి వారు ఎక్కువ శాతం మోసం చేయడంలో దిట్టంగా ఉంటారు అన్నమాట. ఈ కుంభరాశి వారి మీద నమ్మకం పెట్టుకున్న వారిని వీళ్ళు నట్టేట ముంచేస్తారు అని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. కుంభరాశికి చెందినటువంటి కొంతమంది జాతకుల ఆలోచనలు చాలా దురుద్దేశంతో ఉంటాయి. అందరూ అని కాదు, ఈ రాశి వారు కొంతమంది మాత్రమే ఉంటారు. అదేవిధంగా చూసే వాళ్ళకి కూడా ఈ రాశి వారు చాలా అంటే చాలా మంచి బిహేవియర్ కలిగి ఉన్నారని చెప్పుకోవచ్చు. అసలు వీళ్ళంత మంచి వాళ్ళు ఇంకెవ్వరు ఉండరు అని చెప్పేసి విధంగా ఉంటారు కూడా. లోపల మాత్రం వీళ్ళు చాలా చెడు బుద్ధి కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరికి అమ్మాయిల పిచ్చి బాగా ఉంటుంది. కుంభరాశిలో ఉండే మగవాళ్ళకి అదేవిధంగా వీళ్ళ యొక్క లైంగిక కోరికలు కూడా ఎక్కువగా ఉండడం వలన అది వీళ్ళ యొక్క ఆరోగ్యం మీద దుష్ట భావాలని చూపిస్తుంది. మైండ్లో ఇలాంటి థాట్స్ ఉండే వాటిని వెంటనే డిలీట్ చేసుకోవడం కుంభరాశి వారికి చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. లేదంటే వాళ్ళ యొక్క మ్యారేజ్ లైఫ్ చాలా దెబ్బతింటుంది. కుంభరాశి వారు చాలా స్వార్థంగా ఆలోచిస్తారు కూడా. ఎవరు ఏమైపోయినా పర్వాలేదు, మేము మాత్రం బాగుండాలి అనుకుంటారు కూడా. ఇది అసలు మంచిది పద్ధతి కాదే కాదు. ఇకపోతే ఈ రాశి గల జాతకులకి ఎవరైతే నచ్చారో వారిని హింస పెడతారు, వారి మీద లేనిపోని నిందలు వేస్తారు, చేయని తప్పులకు శిక్ష అనుభవించేలాగా చేస్తారు కూడా. వీరికి నచ్చని వ్యక్తులను ఇలా ఇబ్బందులకు గురి చేస్తారు కూడా. ఈ విధంగా కుంభరాశి వారు సంబంధించినటువంటి లక్షణాల గురించి బ్రహ్మంగారు చెప్పడం అనేది జరిగింది. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారి యొక్క జాతకంలో ఏ విధంగా ఉండబోతుంది, వీరికి జరగబోయేటువంటి భయంకరమైన నిజాలు ఏంటి అని తెలుసుకున్నారు కదా. మీది కుంభరాశి అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.